Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక 4 విషయాలు డిస్కస్ చేయబోతున్నాం. అందులో మొదటి విషయం ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చూపుల్లో అన్నీ వాళ్ళ గురించి తెలుసుకుని వివాహం చేసుకున్న తర్వాత నుంచి కూడా వాళ్ళల్లో అనుకోని మార్పులు రావడం, పెళ్లికి ముందు ఒకలా ఉండడం, పెళ్లి తర్వాత ఒకలా ఉండడం, వాళ్ళతో ఉండలేక డైవర్స్ తీసుకోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. చాలామందికి ఇలా జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే, మన వివాహ జీవితం, వివాహంలో సాఫీగా వెళ్ళడం, ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ కూడా ఎవరో ఒకరికి సర్దుకుపోవడం అనేది సప్తమాధిపతి వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి సప్తమ స్థానం వృషభ రాశి అవుతుంది. వృషభ రాశిలో వృషభ రాశి అధిపతి శుక్రుడు అవుతాడనమాట. ఆ శుక్రుడు అనుకూలంగా ఉంటే చాలా వరకు వివాహ జీవితం అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శుక్రుడు గనక కంబస్ట్ అయిపోతే, లేదంటే వక్రీకరిస్తే, లేదంటే పాపగ్రహాలైన రాహుతో కానీ కేతుతో కానీ కలిస్తే చాలా వరకు వివాహ జీవితం అనేది కొద్ది రోజులకే స్మాష్ అయిపోవడం, మళ్ళీ విడాకులు తీసుకోవడం, సెకండ్ మ్యారేజ్ అవ్వడం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే సప్తమ స్థానంలో శుక్రుడు ఉండి రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే, సప్తమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది రాహుమహాదశ కానివ్వండి, కేతుమహాదశ కానివ్వండి, సప్తమంలో వీళ్ళు శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా మ్యారేజ్ చేసుకోవాలి. ఒక మ్యారేజ్ బ్రేక్ అయిపోయినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళకి ఇంకో మ్యారేజ్ కూడా బ్రేక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సప్తమంలో సప్తమాధిపతి అంటే మీ సప్తమాధిపతి శుక్రుడు వృశ్చిక రాశి వారికైనా వృశ్చిక లగ్నం వాళ్ళకైనా సరే శుక్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఆ దశలు అంతర్దశలు వస్తున్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు వస్తాయి. ఇక సెకండ్ రీజన్ ఏంటంటే, వక్రించిన శని గనక మీ జాతకంలో సప్తమంలో ఉన్న, లగ్నంలో ఉన్న, లేకపోతే వేరే చోట ఉండి 7, 8 స్థానాలను చూసినా, మీ 7, 8 స్థానాలను చూసినా చాలా వరకు మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతనికి వేరే సంబంధాలు ఉండడం, మీ మీద ఎమోషనల్గా డిటాచ్మెంట్ ఎక్కువైపోవడం, నిదానంగా ఈ రిలేషన్లో ఉండలేమనుకోవడం, డైవర్స్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం కూడా వక్రించిన శని వల్ల జరిగే అవకాశం ఉంటుంది. వక్రించిన శని చాలా స్పీడ్గా ఫలితాలు ఇచ్చేస్తాడనమాట. అంటే మ్యారేజ్ బ్రేక్ చేయడంలో వక్రించిన శని అన్ని మిగతా గ్రహాలతో పోలిస్తే చాలా స్పీడ్గా ఉంటాడు. వక్రించిన శని సప్తమాన్ని అష్టమాన్ని చూస్తున్న వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడోది ఏంటంటే, నైన్త్ హౌస్ కూడా మన ఫస్ట్ మ్యారేజ్ తర్వాత ఉండే సంసార జీవితాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. నైన్త్ హౌస్ బాగుంటే చాలా వరకు సంసార జీవితం చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నైన్త్ హౌస్లో పాపగ్రహాలు ఉంటే, లేదా 2 గ్రహాలు ఉంటే, అంటే పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహు, కేతు, వీళ్ళల్లో ఎవరైనా ఇద్దరు నైన్త్ హౌస్లో ఉంటే ఆ నైన్త్ హౌస్ ప్రభావం అనేది పెళ్ళైన నెలకో 2 నెలలకో తెలియడం, హనీమూన్ పీరియడ్ అయిపోవడం, లేకపోతే రియాలిటీలోకి వచ్చేయడం. అంటే కట్నం ఇచ్చిన డబ్బులు కానివ్వండి, మీరు దాచుకున్న డబ్బులు కానీ అయిపోగానే ఇంట్లో బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చే టైంకి ఏంటంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇష్టపడరు అనమాట. ఈ పెళ్లి కోసం మాత్రమే వాళ్ళు ఒకరి మీద ఒకరికి ఉన్న వ్యామోహంతో కొంతవరకు నీకు నువ్వు నాకు నేను అనుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే 9th హౌస్లో పాపగ్రహాలు ఉంటాయో, ఎప్పుడైతే హనీమూన్ పీరియడ్ లేకపోతే అటు ఇటు తిరగడం అన్నీ అయిపోతాయో, అత్తగారు మాంగారు లేకపోతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మొదలైపోతాయో, అప్పుడు వీళ్ళకి స్లోగా మనం చూసిన సినిమా ఒకటి ఇప్పుడు జరుగుతున్న సినిమా ఒకటి అనుకోవడంతో ఒక్కసారిగా వాళ్ళకి ఏంటంటే ఈ మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ పోవడం, నేను ఇలా ఉంటుంది అనుకోలేదు, ఇలాంటి దాంట్లో నేను ఉండలేను అని ఎక్కువగా దాని నుంచి బయటపడాలనుకోవడం, డైవర్స్కి వెళ్ళడం, మళ్ళీ ఇంకో మ్యారేజ్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా 9th హౌస్లో ఉన్న గ్రహాల వల్ల సాటిస్ఫాక్షన్ ఆఫ్ the marriage చాలా ఎర్లీగా 3 months 4 monthsలోనే అయిపోయే అవకాశం ఉంటుంది.